Kiran T V Rythu ప్రేక్షకులు నమస్కారం. మనం నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం హాజీపూర్లో గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రైతు శేఖర్ గారు ఉన్నారు.
అవును,
శేఖర్ గారు చాలా రోజుల నుంచి ఈ dairy farm నిర్వహిస్తున్నారు. శేఖర్ గారిని అడిగి ఈ dairy farm ఎలా ఉంది, ఆదిత్య mineral mixture వాడిన తర్వాత పశువులు ఆరోగ్యం కానీ పాల ఉత్పత్తి కానీ ఎలా ఉన్నాయి కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ఎప్పటి నుంచి చేస్తున్నారు డైరీ మీరు?
ఇప్పుడు రెండేళ్ళు రెండేళ్ళు మూడు నాలుగు ఏళ్ళుగా చేస్తున్నాం. అప్పుడు
dairy dairy farm ఈ ప్రోడక్ట్ ఎప్పటి నుంచి వాడుతున్నారు?
సంవత్సరం ఎక్కువే.
సంవత్సరం ఎక్కువైందా? ఎలా పశువులు ఇది తిన్నప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది వీటికి?
మంచిగానే ఉంది, దేవుని దేవుడు మంచిగానే ఉంది, మంచిగానే ఉంది, మంచిగా సాధారణ చేస్తుంది.
మంచి
వేసిన కాంచి ఓ డబ్బాలు అన్నీ ఎప్పుడు ఇది పెడితేనే పేడ వస్తుంది, పేడ లేకపోతే పేడ రాదు.
ఓకే, ప్యాడ్ వస్తుంది, అరుగుదల బాగుంటుంది.
రాదు, మంచిగా ఉంది. ఇప్పటికైతే దేవుని దయ మంచిగానే ఉంది, బాగానే నడుస్తుంది. ఇది వేసిన కాంచి మంచిగానే మాకు లాభదాయకం ఉంది. కాకపోతే ఇంటి కష్టం చేసుకుంటున్నాం, ఇంటి కష్టం సొంతం.
ఇంటి కష్టం చేస్తుంది. అవునులే.
మా కొడుకు, కోడలు, నేను, మా భార్య
కోడలు మీరు వేరే అందరూ కలిసి చేసుకుంటారు.
అందరం ఉన్నారు.
ఓకే,
ఆయనవే అంతా అంతా ఆయన, కానీ మేము మొత్తం అయితే మేము చేస్తాం.
ఈ ఆదిత్య mineral mixture వాడిన తర్వాత పాలు ఎట్లుంది శేఖర్ గారు?
పాలు తొలుత ఇది ఆడితే మంచి పలసగా వచ్చేది. ఇది వాడినాక సిక్కనే వస్తాయి, పేడ కూడా మంచిగానే వస్తుంది.
చిక్కగా వస్తున్నాయా? ఫ్యాట్ కూడా బాగా వస్తుంది.
కాకపోతే ధర లేదు,
ధరలు మీకు పాలు ధర లేదా?
ధర లేదు.
ఓకే
నలభై రెండు రూపాయలు పడాలి పాలు, పడితే మనకు మిలుబాటు అవుతుంది.
Okay okay.
బర్రె పాలు ఎనభై రూపాయలు పడుతున్నాయి. బర్రె ఒక బర్రె ఉంది ఎనభై రూపాయలు పడుతుంది.
బర్రెవి మీ మీకు ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇవి ఎనిమిది ఆవులు ఉన్నాయి, ఒక బర్రె ఉంది, అక్కడ ఉంటుంది బర్రె.
ఎనిమిది ఆవులు ఉన్నాయి. ఓకే ఓకే. అయితే ఇంతకుముందు మీరు ఏం వాడేవాళ్ళు? దీని బదులు ఏదైనా వాడేవాళ్ళ?
ఇది వాడితే ఇంకేం ఏందో మిల్మిచ్చారా ఏందో
మిన్ మామూలు మిక్చర్ వాడేవాళ్ళు. ఇది చిల్లేటెడ్ mineral mixture అచ్చంపేటలో తీసుకు అది వాడకముందు ఇది వాడిన తర్వాత తేడా ఉందా రెండింటికి?
అచ్చంపేట తీసుకొచ్చేది. తేడా ఉంది, దీనికి మంచిగా ఉంది, దీనికి మంచిగా ఉంది.
దీనికి మంచిగా ఉందా?
అది వాడతలేము కదా, చేస్తలేము.
వాడతా లేదా?
అది అచ్చంపేటలో పిల్లలు అమ్మేది, కుమ్మరోళ్ళ పిల్లాడు అమ్మేది, వాళ్ళు పాలు పోసుకునేది, ఆ పిల్లంతా దొరికేది. సుధాయిరన్ పక్కన ఉండేది అప్పుడు. కానీ ఇప్పుడు ఇది ఆడినా కానీ మంచిగా మంచి మనకైతే సాధ్యాలు మంచిగా చేస్తున్నాయి.
మంచిగా ఉంది, మంచిగా సార్.
అవద్దు ఎందుకు దేవుని దేవుళ్ళ బాగా ఓ డబ్బులు డబ్బులు ఇచ్చేస్తున్నాం.
అదేలే మీరు పెద్ద ఆయన కాబట్టి ఎన్ని వాడింటారు చాలా, ఆ డబ్బాలన్నీ వాళ్ళు ఉన్నాయి.
డబ్బులు ఇంత రెండు అవి డబ్బులు మంచిగానే చేస్తుంది దేవుని దేవాల మంచిగానే.
సరే సరే. అంటే ఇది తిన్నప్పుడు ఆకలి అవుతుంది, బాగా తింటున్నాయా మేత?
ఉరిగడ్డి ఉరిగడ్డి బాబు పుల్లు గింతలే కూడా తెస్తుంది. కడ్డీ అలాగా వేస్తాం కదా మీద వెళ్తే గింత లేకుండా తరుగు లేకుండా ఎక్కువ తక్కువ మంచిగానే ఉన్నాయి, బాగానే ఇస్తున్నాయి, మంచిగానే ఇస్తా బాగానే ఇస్తుంది.
సరే బాగున్నాయి.
కానీ
వాడడం వల్ల మీకు ఈ పాలు చిక్కగా ఉన్నాయి అంటున్నారు కదా, చిక్కగా ఉన్నాయి.
చికెన్ ఉండే చికెన్ ఉండే అందరి పిల్లలు ఇంట్లో లేకుండే చాలా తక్కువ పెట్టింది, యాడే రాకపోయింది.
పాలు కూడా పెరిగాయా? పాలు పెరిగాయా?
పెరిగింది పాలు చాలా పెరిగినాయి.
పెరిగినాయి, చాలా పెరిగినాయి పాలు కూడా ఇది వాడడం వల్ల.
ఇది వాడిన కానీ మంచిగానే పెరిగినాయి.
మీరు వేరే రైతులకి ఇది వాడుకోమని చెప్తారా? మిగిలిన వాళ్ళకి సైజ్ అడిగితే పెద్ద అయినా ఏది వాడుతున్నారు మీరంటే చెప్.
నేను పది ఈ ఊళ్ళో దాదాపు ఇరవై ముప్పై మందికి ఇప్పించాను బళ్ళు ఆవులు.
అవునా?
హైదరాబాద్ ఇప్పించిన, మిర్యాలగూడెం ఇప్పించిన, నల్గొండ ఇప్పించిన, నన్ను దొరకపోతారు పసల గురించి బాగా మనకు.
ఇది ఇది కూడా వాళ్ళు అడిగితే చెప్ వాడుకో బాగుంది అని వాడుకోమని చేస్తారు. వేరే రైతులకు కూడా చెప్తారు మీరు.
మా ఇంటి పక్కన చిన్న ఊరేనా, అంతా మా ఇంటి ముందే వస్తారు పాలు పోయేప్పుడు పది ఇరవై మంది వస్తారు ఆడికి ఊతికాడికి.
ఓకే. ఇప్పుడు ఇది వాడడం వల్ల ఒకేసారి ఆవు కట్టడం కూడా జరుగుద్ది, చూడు కట్టడం కూడా జరుగుతుంది,
నాలుగు నాలుగు మూడు ఈయన మూడు నెలలకు నాలుగు నెలలకి సూది ఇప్పిస్తాం కంపల్సరీ.
చూడు కడుతుంది.
డాక్టర్లు కూడా మనకు అందుబాటులో ఉంటారు. కావాలని పెళ్ళి బాగానే వస్తుంది.
డాక్టర్లు ఏమన్నారు, ఇది వాడుకోవచ్చు అన్నారా?
వాడు చెప్పింది డాక్టర్ లమ్మడైన లక్ష్మణ్ సీతారామన్ ముగ్గురు నలుగురు సార్ ముగ్గురు కాదు డాక్టర్లు.
డాక్టర్ కూడా వాడుకోమన్నారు.
ఇప్పుడు కొత్త పిల్లలు వస్తున్నారు హైదరాబాద్ నుంచి, హైదరాబాద్ నుంచి వస్తుంది చిన్న పిల్లలు వస్తారు.
హైదరాబాద్ నుంచా?
ఉన్నవాళ్ళని స్కూల్ ఇప్పించిపోయారు, స్కూల్ ఇప్పించిపోయారు. మంచిగా దేవుని దేవుడు మంచిగా వస్తుంది, మంచిగా ఇది చేసిన కాడ నుంచి మనకు అందుబాటులోనే వస్తుంది.
ఫైనల్ మంచిగా వస్తుంది.
ఇది వాడుతుంది ఎక్కువ ఏం లేదు వాసన లేదు, వాసన వాసనకి ఏం లేదు.
పాలు వాసన రాకుండా అంతా బాగుంది కదా. ఇది ఇప్పుడు ఇది మంచి స్మెల్ వస్తుంది, వాసన కూడా. ఇది ఇష్టంగా తింటున్నాయి, ఎలా తింటున్నాయి?
నేను మంచిగా అంటే ముందర ఇప్పుడు నువ్వు డబ్బు చూస్తేనే పరిచయం అవుతావు.
అవునా? <laughs>
మా ప్రధాన ఏకపోయారు, మా పిల్లలు లేకపోయారు కదా అల్లాడతాయి వేయకపోతే.
ఇది ఏకల్
మంచిగానే వేస్తుంది, బాగానే వేస్తుంది ఇప్పటికైతే బాగాలే.
దీంట్లో శతావరి అని ఒకటి ఉంటుంది, అందువల్ల బాగా ఇష్టంగా తింటాయి. దీంట్లో హెర్బల్ విటమిన్స్ విటమిన్స్ ఉండడం వల్ల అన్ని విటమిన్స్, ఇది చిలేటెడ్ mineral మిక్చరు, మామూలు mineral మిక్చరు ప్లస్ శతావరి ఉంటుంది.
విటమిన్స్
అందుకే ఇష్టంగా తింటే పాలు కూడా ఎక్కువ వస్తాయి. అందు అందుకే మీ దగ్గరికి ఎలా ఉంది కనుక్కోవడానికి వచ్చాం మేము.
మంచిది నాయన.
రైతులను అడిగి కనుక్కోవాలి కదా మనం.
అవును
ఇప్పుడు మా ప్రోడక్ట్ మేమేమో బాగుందని చెప్తాం, అందరూ ఏమనుకుంటారంటే పబ్లిసిటీ పబ్లిసిటీ కాకుండా
అవును కంపెనీ కంపెనీ మంచిగా మన ఆఫీసుగా మన ఏజ్ మనకు అనుభవం అనుభవం.
అనుభవం
నాకు అరవై ఆరు ఏళ్ళు ఉన్నాయి, ఏజ్ కూడా అరవై ఆరు ఏళ్ళు చిన్న వస్తుంది. ఈ పాలతోటి బతున్నాం మేము వస్తుంది.
బతుకుతున్నారు. ఓకే.
అమ్మనాన్న సంపాదించి ఏడు ఎకరాలు సంపాదిస్తే ఇరవై ఎకరాలు సంపాదించిన పాల మీదనే పాల మీదనే బండి కిరాయి కొట్టిన.
పాలపైన
మిర్యాలగూడెం ఇక్కడ నుంచి డెబ్బై రూపాయలకు బండి కిరాయి కట్టినారు మిర్యాలగూడెం.
బా మిర్యాలగూడెం.
ఇరవై ఐదేళ్ళు కొట్టిన బండి. ఇంకా పిల్లలు పెద్దగా చదువుకున్నారు. ఈయనకు ఒక కొడుకు బిడ్డ, ఆయనకు ఒక చిన్న ఆయన హైదరాబాద్ ఉన్నాడు. ముగ్గురు పిల్లలు మంచిగానే. మనం ఇప్పటికైతే మా భూమి ఎందుకున్నాం, ఊరికి ఆశపడకుండా మంచిగా. మూడు బోర్లు ఉన్నాయి, ఇప్పుడు పది పదహారు ఎకరాల పొలం ఉంది.
ఓకే. అయితే సరే, మీరైతే హ్యాపీగా ఉన్నారు.
మంచిగా మంచిగానే ఉందా?
ఆదిత్య mineral mixture what
మంచి మంచిగా ఉందండి. మాకు ఏ కాలం మాకు మంచి సాధ్యాలు చేస్తున్నాయి పాలు కూడా మంచిగా మంచిగా వస్తుంది, మంచిగా
లాభదాయకంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. ఇదండి మన శేఖర్ గారు తన దీని పట్ల చాలా సంతోషంగా ఉన్నారు ఇది వాడడం వల్ల.
మనకైతే మనకు మంచిగానే ఇస్తుంది. దాని గురించి మనం పది మంది చెప్ప కూడా చెప్పగలవచ్చు.
చె పది మందికి కూడా చెప్పచ్చు.
ఎందుకంటే మా ఇంటి ముందు కూర్చుంటారు కదా, పొద్దున్నే సరికి వస్తారు, వాళ్ళకి అందరికీ చెప్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
నేనే ఇప్పించిన బర్రెలు పది బర్రెలు ఇప్పించిన, రేపు వస్తాయి, రేపు లక్ష లక్ష రూపాయలు ఒక బర్రె.
అవునా? మరి ఎక్కడి నుంచి ఉన్నారు?
హైదరాబాద్ హైదరాబాద్లో మా సొంతం మా చిన్న ఆయన బిడ్డనిచ్చిన వాడికి వినాయకుడు అయితే అది వెంకటబాబు అనేటాడు.
హైదరాబాద్. ఉమ్, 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 ఉమ్,
ఆయన దాదాపు ఇట్లు చెట్లు నాలుగు ఉన్నాయి, అరవై డెబ్బై బర్రెలు ఉంటాయి ఇప్పుడు.
ఉమ్, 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 ఉమ్.
అక్కడ నుంచి వీటి నుంచి వస్తాయి, మూడు రోజులు నాలుగు రోజులు జర్నీ తీయవరకల్లా.
తప్పకుండా అండి, మీరు మంచి విషయం చెప్పారు.
నమ్మకంగా మనం ఈ చేసిన కాడ నుంచి ఇప్పుడు పాపదాన చేయకపోతే అరుస్తాయి, దాని అరుస్తాయి.
ఆ, ఉమ్, ఉమ్. అవును అవును. ఓహో, అడు అడుగుతాయి, అరుస్తాయి. టైంకి వేయాలి.
టైంకి వేయాలి, సాయంకాలం నాలుగు గంటలకు వేయాలి.
ఓకే ఓకే ఓకే.
మంచి సాయంకాలం ప పని
ఎన్ని ఎన్ని గ్రాములు వేస్తున్నారు ఒక్కోదానికి?
డబ్బా తోటి వేస్తాడు, చిన్న డబ్బా డబ్బా
వంద గ్రాములు వేస్తున్నారు డబ్బాతోటి. ఆ. యాభై గ్రాములు వేస్తున్నారు.
డబ్బా కిలో డబ్బా ఉంటుంది కదా, కంటిన్యూగా
ఆ. రోజు వేస్తున్నారా? రోజు. ఆ. దేంట్లో కలిపి పెడుతున్నారు? దానాలు దానాలు కలుపు.
దా దానాన్ని దాన దానాన్ని వేస్తాం.
ఓకే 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 తప్పకుండా. నమస్తే శేఖర్ గారు. ఓకే.
నమస్తే నమస్తే నమస్తే.